ఏనన్నా?
ఈరోజు ఒక మంచి సంకల్పంతో, ఒక మంచి ఉద్దేశంతో మన పెనుకొండ నడుబొడ్డున మన జాతి నాయకులైనటువంటి దళిత బిడ్డల కాంస్య విగ్రహాల ఏర్పాటుకై బహుజన చైతన్య వేదిక మరియు దళిత సంఘాల ఐక్య వేదిక పిలుపు మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి బహుజన చైతన్య వేదిక గౌరవ సభ్యులకి, దళిత నాయకులకు, రాజకీయ నాయకులకు, ఇతర పెద్దలకు, అలాగే జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు ఉన్నారు, డివిజన్ మానిటరింగ్ కమిటీ సభ్యులు ఉన్నారు. అందరికి కూడా పేరు పేరున నేను నమస్సుమాంజలు అర్పిస్తున్నాను. ఇది ఒక మంచి ఉద్దేశం. ఎందుకంటే మన పెనుకొండ జిల్లా కేంద్రం కావాల్సింది, కాకపోతే ఆ దిశగా మేము ఉద్యమం చేసినాము. జిల్లా కేంద్రంగా కాకుండా మెడికల్ కాలేజ్ మాత్రమే ఆ రోజుల్లో గత ప్రభుత్వం మంజూరు చేసింది. అదేవిధంగా ఈరోజు పెనుకొండ చాలా అభివృద్ధి చెందుతూ ఉంది. పక్క జిల్లాలైతే పక్క మండలాల్లో కూడా ఎవరికి వారు వాళ్ళ యొక్క కుల సంఘాల నాయకుల యొక్క కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. మరి ఈ పెనుకొండ కేంద్రంలో మనం ఎందుకు ఏర్పాటు చేసుకోకూడదనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు బహుజన చైతన్య వేదిక గౌరవ అధ్యక్షులు మరియు హైకోర్టు న్యాయవాది అయినటువంటి శ్రీ శివరామకృష్ణ ఆధ్వర్యంలో ఇంత పెద్ద సభ జరగడం అంటే ఆషామాషి కాదు. అందరూ విచ్చేసినందుకు కూడా ఆయన్ని మరొకసారి అభినందించాలి. ఎందుకంటే మాకు సంకల్పం ఉంది. ఎందుకంటే మాకు ఆల్రెడీ సంప మాకు సంకల్పం ఉంది. అంబేద్కర్ విగ్రహం ముందరనే ఈ యొక్క డివైడర్స్ చేసినప్పుడే మేము దళిత జాత బిడ్డలు అయినటువంటి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు కాంస్య విగ్రహాన్ని, అదేవిధంగా ఇప్పుడే చెప్పారు దక్షిణం వైపు తూర్పు వైపు ముఖంగా మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి అయినటువంటి పెన్షన్లు కూడా మంజూరు చేసినటువంటి ఏకైక వ్యక్తి, అవినీతి పరుడు కాకున్నటువంటి దామోదర సంజీవయ్య గారి కూడా కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి రాత్రి శివరామకృష్ణ గారితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇంకొక ప్లేస్ ఉంది, అక్కడ వేరే వాళ్ళు పెట్టుకోకుండా ఆయన కూడా మనందరికంటే సామాజిక సంఘ సంస్కర్త, సామాజిక సంస్థానం కోసం పోరాడినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి జా బాబు పూలే గారి విగ్రహాన్ని మనం కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కూడా, అది కూడా మనమే ఏర్పాటు చేస్తే వాళ్ళకు కూడా న్యాయం చేసిన విధంగా ఉంటుందని చెప్పేసి ఆర్డీఓ ఆఫీస్ ముందరగా ఒక సర్కిల్ ఉంది, అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము అనుకున్నాము. ఆ విధంగా మేము కార్యాచరణ మొదలు పెట్టే లోపలనే ఈరోజు శివరామకృష్ణ గారు మొదలుపెట్టేదానికి సంతోషిస్తున్నాం. ఎవరైతే ఏమైంది, మన జాతి బిడ్డల యొక్క కాంస్య విగ్రహాలు మన పెనుకొండ కేంద్రంలో ఉండాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతోనే ఉన్నాం. కావున ఆ విధంగా మనం కార్యాచరణ చేసుకునేసేసి ఆ యొక్క విగ్రహాలు పెడితే కూడా అందరికీ బాగుంటుందని చెప్పేసి మరొకసారి శివరామకృష్ణ గారికి నేను ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా నేను పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, అందుకే మూడు విగ్రహాలు తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి నేను పదే పదే సభాముఖంగా తెలియజేసుకుంటాను. ఒక్క విగ్రహమే కాదు, ఒకవేళ మనం జ్యోతిరావు పూలే గారి విగ్రహము బి వాళ్ళ వేరే వాళ్ళు పెట్టుకుంటామంటే కూడా సరే, మనం మాత్రం తప్పనిసరిగా దక్షిణం వైపు దామోదర సంజీవయ్య గారిది, ఉత్తరం వైపుగా బాబు జగజ్జీవన్ రామ్ గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను అందరి తరఫున కూడా కోరుకుంటున్నాను. జై హింద్.
Thank you అన్న. మరి రాత్రి రాత్రి అన్నకు విషయం చెబుతూ.